నమస్తే సార్ నేను రిలయన్ మ్యూచువల్ ఫండ్ నుంచి మాట్లాడుతున్నాను నేను చెప్పే మ్యూచువల్ ఫండ్ లో మీ డబ్బు ఇన్వెస్ట్ చేశారంటే నాలుగేళ్లలో మీ డబ్బు రెట్టింపు అవుతుంది రిటర్న్స్ ట్వంటీ వరకు ఉంటుంది సార్ రెట్టింపు అవుతుంది మీరు ధైర్యంగా ఇన్వెస్ట్ చేసి కాలు మీద కాలు వేసుకుని కూర్చోండి ఈ ఇయర్ బెస్ట్ ఎంప్లాయీ అవార్డు అందుకుపోయేది మిస్టర్ కవీన్ సీతమదారా ప్రాంతం

అవేం పట్టించుకోకుండా నీ నువ్వు చూసుకో ఏంటి సార్ ఎంత మన బ్యాంక్ జస్ట్ మ్యూచువల్ ఫండ్స్ లో పెట్టుబడి పెట్టమని రికమెండ్ చేసింది మ్యూచువల్ ఫండ్స్ వాడు షేర్ మార్కెట్ లో పెట్టాడు లాస్ అయింది మనమేం చేయగలం వెళ్ళు నీకు ఇవన్నీ అర్థమయ్యేలా చెప్పండి సార్ లేదా వెళ్తాను నువ్వు అందరి దగ్గర సంతకాలు తీసుకున్న పేపర్స్ లో కంపెనీ నష్టపోతే డబ్బు తిరిగి రాదని రాసుంది అది చదివి చూపించావా అయితే ముందు లక్షల మంది డబ్బు వేల లాస్ ఇదంతా ఎలా జరిగిందని వెళ్ళి జనానికి చెప్తే అర్థం కాలేదని పోతూ ఉంటారు డబ్బు అంటే ఏంటి డాలర్ ఎందుకని వరల్డ్ రిజర్వ్ కరెన్సీ ఎందులో పెట్టుబడి పెట్టాలి ఎందులో అసలు పెట్టుబడే పెట్టకూడదు దేనికి అప్పు తీసుకోవాలి దేనికి అప్పు తీసుకోకూడదని ప్రజలే తెలుసుకోవాలి వాళ్ళని వాళ్లే కాపాడుకోవాలి మనమేం చేయగలం చెప్పు అంత టైం అనుకోవాల్సిందే అంతే నేను మీ బిడ్డలంటోడిని నన్ను నమ్మి వెయ్యండి అని చెప్పావు కదా వాళ్ళని వాళ్ళే కాపాడుకోవాలి

తప్పు మీరు తగలెట్టుకొని చస్తే డబ్బు రాదు ఇక్కడ నుంచి పెడుకోండి ఏమేమి తగలబెట్టుకోవాలి ఏమేమి తప్పించేస్తాం ఈ మిత్రాలను మిమ్మల్ని తగలబెట్టడానికే మీరు మర్యాదగా మా డబ్బు తిరిగి ఇవ్వకపోతే మొత్తం బిల్డింగ్ నే తగలబెట్టేస్తాం ప్రేమ్ నీ వైసాగ్ వస్తున్న విషయం పబ్లిక్కి ఎలా తెలిసింది తెలియదు కృష్ నేనే చెప్పాను ఈ రోజు మీరు డబ్బు తిరిగి ఇవ్వకపోతే ఇక్కడి నుంచి ఒక్కరు కూడా ప్రాణంతో బయటికి వెళ్ళలేరు పోలీసు వచ్చే వరకు కోట్ లో జరుగుతుంది అది పూర్తయ్యాక మీ డబ్బు మీకు అందుతుంది నేను చచ్చిన తర్వాతే ఆ కేసు పూర్తవుతుంది కడుపు కట్టుకుని ఎన్నో అవమానాలు పడి ఒక్కో రూపాయి సంపాదిస్తున్నావు మమ్మల్ని చచ్చేంతగా కష్టపడుతున్నావు మా డబ్బుని ఎలాగైనా సార్ ఇది ఫినాన్షియల్ క్రైమ్ నువ్వు మీ బాబు ఏ గవర్నమెంటే తలుచుకున్నా కూడా నా దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా వసూలు చేయలేరు సార్ డబ్బు తిరిగి చేయండి ఈ స్కామ్ మీరే చేశారనడానికి నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి వాటిని గనక ప్రశ్నకి ఇచ్చానంటే మీరు బయటికి కూడా వెళ్ళలేరు అందరూ కలిసి చెప్పుతో కొడతారు అలాగా కొన్ని సంవత్సరాలకు ముందు ఒక క్రికెట్ టీం ఫ్రాడ్ చేసిందని ప్యాన్ చేశారు దానికి దీనికి ఏంటి కనెక్షన్ ఆ క్రికెట్ టీం కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆడడానికి వచ్చింది అప్పుడు న్యాయంగా ప్రజలు ఏం మీ మీద పెట్టుకున్న నమ్మకానికి ద్రోహం చేశారు క్రికెట్కి కళంకం తెచ్చిపెట్టారని వాళ్లే రివర్స్ అయి ఉండాలి తిట్టుండాలి కానీ ప్రజలేం చేశారు పాపం ఎన్నో గంటలు క్యూల నుంచుని ఎన్నో వేలిచ్చి టికెట్లు కొన్నారు పోరాడి పోలీసుల దగ్గర తన్నులు తిన్నారు ఈ కోసం ప్రాణాలు కూడా ఇస్తామన్నారు దీని నుంచి ఏం అర్థమవుతోంది పబ్లిక్కి మంచిది చెట్టది మంచోడు చెట్టోడు వీటి గురించి ఏ దిగులు లేదు అదే విధంగా వాళ్ళు నన్ను మర్చిపోతారు నేను మోసం చేయడానికి రెడీ అవుతాను ప్రజలు మోసపోవడానికి రెడీ అవుతారు వాళ్ళని వాళ్ళని ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేసేవాడే చేసేవాడే లీడర్ స్టార్ సలహాలు ఇచ్చేవాడు కాదు నీలాగా నీతి న్యాయం మాట్లాడేవాడు కాదు మనస్సాక్షి లేకుండా మాట్లాడకండి సార్ డబ్బు తమ్ముడు డబ్బు ఒక అబద్దాన్ని ప్రజలు నమ్మారంటే దాన్ని వ్యాపారస్తులు ఉత్పత్తి చేయడం మొదలు పెడతారు నన్నేం చేయమంటావు నేను వ్యాపారస్తున్న ప్రజల్ని నిజాన్ని వెతకమను మంచి వాళ్ళని సెలెక్ట్ చేయమను అంతవరకు పబ్లిక్ బిల్డింగ్ పగల కొట్టి లోపలికి వచ్చి మన యోర్ బ్యాంక్ స్టాఫ్ ని పై నుంచి కిందకి తోసేశారు మీ ఫ్రెండ్ ఇంకా ఏం వెళ్ళండి నో పర్తా ఉన్నాడు సార్ నోకేమంటారా చేబెకో ఎవిడెన్స్ ప్రాణం పోయంతవరకు రౌండ్స్ లో ఉండు జీడుతో త్రుంచిపడిన చావరు సగు నేను తిరుగుతున్నా ఇంకా పోలా నొక్కేస్తాను పోస్ట్ మార్టంలో చూసుకోండి మీ అబ్బాయికి విన్ ఆఫీస్ మేడం ఎన్ని చింతకు ఆత్మహత్య చేసుకున్నాడు